రండి వినండి, రక్షణ పొందండి. రండి వినండి, ఆత్మీయ మేలులు పొందండి. viswasula prardhana mandiram వారు నిర్వహించు కుటుంబ ఆశీర్వాద మనోహర పండుగలు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీలలో అనగా గురు, శుక్ర, శని ఆదివారములలో ఉదయం పది గంటలకు, రాత్రి ఏడు గంటలకు ప్రసంగ సభ ప్రారంభించబడును. ఈ యొక్క సభలు జరుగు స్థలము vedangipalem. ముఖ్య ప్రసంగికులు డాక్టర్ ధనరాజ్ చిక్లే గారు మరియు పాస్టర్ పి జాన్ వెస్లీ గారు, డాక్టర్ ఏఆర్ పాల్సన్ గారు మరియు పగలు వర్తమానికులు ఎల్షదాయ్ పాస్టర్ టీమ్ మరియు సంగీతం brother K Anand Paul, K Raj Kumar మరియు స్తుతి ఆరాధన బ్రదర్ కర్ని దానియేల్ గారు మరియు చర్చ్ క్వైర్ వారిచే అద్భుతమైన పాటలు, ఆహ్లాదకరమైన సంగీతం వినిపించబడును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు రెవరెండ్ కె ఎబినేజర్ గారు, శ్రీమతి బుజ్జి గారు, సంఘ పెద్దలు మరియు సంఘ విశ్వాసులు, సండే స్కూల్ పిల్లలు మరియు యూత్ వారు. రండి, ఆత్మీయ మేలులు పొందండి.